జొన్న. ఒకసారి సాక్షి పేపర్లోనే అనుకుంటా, మెయిన్ పేపర్కే వచ్చిండే. ఒక ఆయనది అండుకొర్ర పెట్టుకొని ఇట్లా, ఆయన పేరు నంద్యాల దగ్గర.
అందువల్ల పైన కప్పాల. ఇప్పుడు ఎందుకు లేదు, సమ్మర్లో కప్పుదామని.
ఈ మొత్తం ఏరియా 10 సెంట్స్. ఇందులో 5 లేయర్స్ పంట పెట్టడం జరిగింది ఇక్కడ.
10 cents. 5 లేయర్స్.
పసుపు, అల్లము, బెండకాయ,
పసుపు, అల్లము, బీట్ అయ్యండి, రూట్స్, రూట్ క్రాప్స్.
మన రూట్స్ లోపలికి వెళ్తాయి కాబట్టి రూట్ క్రాప్స్ అవి.
తర్వాత వెజిటబుల్ ఇవి ఉన్నాయి కదా, లీఫీ వెజిటబుల్స్, అది సెకండ్.
లీవ్స్ వచ్చి బయటకు వస్తాయి. సెకండ్.
థర్డ్ వచ్చేసి వాళ్ళకేమో వెజిటబుల్స్.
తిప్పుకోరా.
ఆయన అడిగితే ఏమో ఫోటోలు అంటే ఎవరు అమ్ముతాండారమ్మా అని చెప్పాల.
కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సన్మాన్ నిధిని 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు పెంచినందుకు భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతాంగం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎన్డీఏ గవర్నమెంట్ రైతులకు ఇస్తున్నటువంటి ఈ యొక్క రాయితీలను వినియోగించుకొని నూతన సంవత్సరంలో రైతులందరూ కూడా సస్యశ్యామలతో ఉండాలని చెప్పి భారత ప్రభుత్వం కోరుకుంటున్న సందర్భంగా భారత ప్రభుత్వానికి, అదేవిధంగా రైతులకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.